నాకు అది ప్రభాస్.
ప్రభాస్ అన్న సినిమాలో నటించడం నా అదృష్టం, నా కల నెరవేరింది అంటూ విజయ్ దేవరకొండ పవర్ఫుల్ కామెంట్స్. సినీ ప్రపంచమంతా ప్రస్తుతం కల్కి two eight nine eight A D మానియాలో ఉంది. ఈ science fiction movie box office వద్ద సునామీ సృష్టిస్తోంది. జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ అయిన ఈ చిత్రం హైప్కు తగ్గట్టే అదిరిపోవడంతో పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన ఈ చిత్రానికి నాగార్జున దర్శకత్వం వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. కాగా కల్కి two eight nine eight A D చిత్రం రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ ముఖ్యమైన క్యామియో రోల్ చేసిన సంగతి కూడా తెలిసిందే. అర్జునుడి పాత్రను పోషించారు. అయితే రిలీజ్ అయిన మూడో రోజు సినిమా చూశారు విజయ్ దేవరకొండ. తాను కల్కి two eight nine eight A D సినిమాను ఇప్పుడు చూశానంటూ ఎంతో అద్భుతంగా ట్వీట్ చేయడం మాత్రమే కాకుండా ప్రేక్షకులతో, అభిమానులతో మీడియా ముఖంగా తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. విజయ్ దేవరకొండ కల్కి మూవీని వీక్షించిన తర్వాత ఆయన స్పందిస్తూ, ప్రభాస్ అన్న సినిమాలో నటించడం నాకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ప్రభాస్ అన్న అంటే నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా చెప్పాలంటే నాగార్జున గారు ఒక్క మాట చెప్తే చాలు, నేను ఖచ్చితంగా ఏ సినిమాలో అయినా నటిస్తాను. అలా మహానటిలోను అలాగే కల్కిలోను నటించాను. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమాలో అర్జునుడి పాత్ర పోషించడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎట్టకేలకి ఈ యొక్క కొత్త ప్రపంచంలో నాగార్జున గారు నన్ను కూడా ఏకం చేయడం, అర్జునుడి పాత్ర ఇవ్వడం నాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ విజయ్ దేవరకొండ ఈ సినిమా గురించి అలాగే ప్రభాస్ అన్న గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు.